మన డివికే గారిది చాలా విలువైంది కాబట్టే ఇవాళ మనం గుర్తుకు తెచ్చుకుంటున్నాం, తలుసుకుంటున్నాం. గుర్తుకు తెచ్చుకుంటేనే కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
కామ్రేడ్ డివికే అన్న.
వర్ధంతి సభకు వచ్చినటువంటి కామ్రేడ్స్ అందరికీ, అలాగే సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు, పాపారావు గారు, అందరికీ నమస్కారం తెలియజేస్తూ, డివికే గారు ఈరోజు పాపారావు గారు చెప్పినట్టుగా ఒక కొంతకాలం వరకు స్తబ్దంగా ఉన్నటువంటి ఉద్యమాలు, దాని నేపథ్యాన్ని కూడా వివరించారు. ఇప్పుడు అది మారుతూ ఉంది. పాలక వర్గాలు కూడా పాత పద్ధతుల్లో వాళ్ళు పరిపాలించలేనటువంటి పరిస్థితి, నడవలేనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అందుకని ఫాసిజం వైపు కూడా వాళ్ళు అడుగులేస్తున్నారు అనే విషయాన్ని కూడా చెప్పారు. నిజమే, అది మన దేశంలో, ప్రపంచంలో మనకి కనపడతా ఉంది. కానీ ఈ పరిస్థితులకి వ్యతిరేకంగా కూడా ప్రజా ఉద్యమాలు పెల్లుబుకుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మంచి విషయం అది. ఇలాంటి సందర్భంలో కమ్యూనిస్టుల మీద, విప్లవకారుల మీద చాలా గురుతర బాధ్యత అయితే మాత్రం ఉంది, మంచి అవకాశం కూడా ఉంది. ఇలాంటి సందర్భంలో డివికే గారు లాంటి వాళ్ళు లేకపోవటం అనేది చాలా లోటే. అయినా మనం పట్టుదలతో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. తను బ్రతుకున్నప్పుడు కోరుకున్నాడు, పాత పద్ధతుల కంటే కూడా మారిన పరిస్థితులకు అనుగుణ్యమైనటువంటి విధానాల్ని మనం చేపట్టాలి అని చెప్పి దానికోసమే తను నిరంతరం పాటుపడ్డాడు, కృషి చేశాడు, అంకితమయ్యాడు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. ఇందాక మన వాళ్ళు చెప్పారు, ఆయన ఎక్కడికి పంపితే అక్కడికి పోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అది చెప్పినంత తేలిక కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక మనిషి ఒక వాతావరణంలో పెరిగి బతికి అలవాటు పడ్డ మనిషి కొత్త వాతావరణంలో బతకడం అనేది చాలా కష్టం. నేను కూడా మాటలు అంటున్నా కానీ నిజంగా ఆయన అడవి ప్రాంతాలకు పోయి ఆ నిర్బంధపు రోజులు, ఆ ఏజెన్సీలో ఆ తినటం, పండటం, ఉండటం వాళ్ళతో అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళకి తెలుస్తాయి అవన్నీ. అలాంటి ఆయన నిజామాబాద్లో పుట్టి కార్మికోద్యమాన్ని, సిరిసిల్ల లాంటి రైతు ఉద్యమాన్ని నిర్మించి ఆయన ఉద్యోగాన్ని కూడా ఒక సుఖవంతమైనటువంటి జీవితాన్ని కూడా వదులుకొని నమ్మిన సిద్ధాంతానికి రావటం అనే దానికి అంకితమైనటువంటి మనిషి అక్కడ ఏజెన్సీ ప్రాంతాలకు పోయి రైతు ఉద్యమాల్ని, ఏజెన్సీ ఉద్యమాన్ని, ఆదివాసీ ఉద్యమాన్ని నిర్మాణానికి ఆయన పూనుకోవటం, అందులో ఎంతో అంకితమైనటువంటి మనుషులైతే తప్ప ఆ ప్రాంతంలో చాలా కష్టమైన పని. ఆయన పార్టీ నిర్ణయిస్తే పోయాడు, మళ్ళీ నిర్ణయిస్తేనే ఆయన ఇక్కడికి వచ్చాడు. అప్పుడు కుటుంబం ఇవన్నీ కూడా ఆయనకి గుర్తురాలి, ఉద్యమమే తనకు గుర్తుంది. ఆ సమయంలో ఎన్ని ఎన్కౌంటర్లు జరిగినాయో, ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది ఆగమైనటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఉద్యమం కోసం అంకితమైనటువంటి మనిషి. అందుకని ఆయన జీవితం అనేది, ఆయన త్యాగం అనేది చాలా విలువైనటువంటిది. అందుకనే మావో గారు చెప్పినట్టుగా మనిషి పుట్టిన తర్వాత ఎప్పటికప్పుడు చనిపోతాడు, కానీ చనిపోయినటువంటి చావులు కూడా కొన్ని విలువైనవి, విలువ లేనివి కూడా ఉంటాయని కూడా ఆయన చెప్పాడు. మన డివికే గారిది చాలా విలువైంది కాబట్టే ఇవాళ మనం గుర్తుకు తెచ్చుకుంటున్నాం, తలుసుకుంటున్నాం. గుర్తుకు తెచ్చుకుంటేనే కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
జోహార్ కామ్రేడ్ డివికే అన్న.
అందుకనే డివికే గారి అడుగుజాడల్లో మనం నడుస్తామని చెప్పి సెలవు తీసుకుంటాం.